గుంతుకొని ముస్లింలకు పంచు పెడతారని అన్నారు ఒక సెక్యులర్ కంట్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రధానమంత్రి రెండు మతాల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నాడంటే ఓటమి నరేంద్ర మోడీని వెంటాడుతుంది వేటాడుతుంది నరేంద్ర మోడీ భయపడి ఈ రోజు మతాల మధ్యలో చిచ్చు పెట్టాలనుకున్నాడు అందుకే వేదిక మీద నుంచి इस मंच से मैं नरेंद्र मोदी जी से साफ साफ एक बात मैं कहना चाहता हूं जब जब कांग्रेस पार्टी सत्ता में था हम हिस्सा दिए बराबर दलित को दिए आदिवासी को दिए ओबीसी को दिए किसी का जायजाद कीचले का और किसी को नहीं दिए हम इतना संविधान को बचाए ऐसे संविधान किस देश को दिए हम लोग अगर बाई का जायदाद दूसरे भाई को देना है तो भी कानून के हिसाब से देना पड़ता मगर किसी का जायदाद कीचले का और किसी को देने का कानून अपना देश में नहीं है तेरह साल मुख्यमंत्री था मोदी जी दस साल प्रधानमंत्री था इतना भी पता नहीं है क्या इस देश के प्रधानमंत्री को हिंदुओं का जायदाद कीचले के मुसलमानों को देने के लिए ये प्रधानमंत्री ऐसे बात कह रहा है इसको डर है दिल में हार जाने का डर है इसीलिए ऐसे ऐसे भाषण उन्होंने इसीलिए हम संविधान दिए इस देश को डॉक्टर बाबा साहेब अम्बेडकर ये लिखा उसमें अगर बाप का जायजा बेटे को भी देना है तो विरासत देना भाई का जायजा छोटे भाई को बहन देन को भी देना है तो एक हिसाब किताब से वो बदली करना ऐसे झूठे बातों से कितने दिन देश को धोखा देंगे मोदी जी ये कोई तरीका नहीं है आपको कोई शोभा देने वाले बात नहीं है ऐसे बात मत कहो ये देश के लिए सुरक्षा नहीं मित्र हिंदू लास्त मुस्लिम गुंज लुंजिपेड़ता नड़को साल मंदिर अन्दाम अनाधाम आस्तु वाचकोल कल उदा కాగితం రాసుకోకుండా పెద్ద మనుషులు లేకుండా తల్లిదండ్రులు ఒప్పుకోకుండా అన్నాస్తి తమ్మునికే తమ్మున్కే ఇచ్చేటట్లేదు తండ్రి రాస్తి బిడ్డెక్కిచ్చేటట్లేదా మన రాజ్యాంగం అట్లుంది వీళ్ళ ఆస్తులు గుంజుకొని వాళ్ళకి ఇచ్చేటట్టు ఉంటుందా ఈ దేశ ప్రధానమంత్రి ఇట్లా మాట్లాడతాడా ఇది పద్ధత ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తే తప్పు లేదు కానీ దేశాన్ని మత ప్రాతిపదికను విభజించి చిచ్చు పెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తున్నారు ఇది దేశానికి మంచిదా ఒక్కసారి ఆలోచన చేయండి అశాంతి పెట్టి మన మధ్యలో పంచాయతీలు పెడితే ఈ దేశం కుప్పగూలుతుంది ఈ దేశానికి తీర నష్టం జరుగుతుంది అందుకే భారతీయ జనతా పార్టీని ఓడించాలి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి ఇంకొక మాట కూడా నేను చెప్పదలుచుకున్నామా బీజేపీ మిత్రుల దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి మిత్రులారా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి పోలింగ్ బూతుల డబ్బాలలో కాదు మిత్రులారా మీరు చేసే వ్యాపారం మీ రాజకీయ వ్యాపారం మీ స్వార్థం ఈ దేశ ప్రజలకు లేదని అనుకోకండి ఇంత దుర్మార్గం ఇట్లాంటి ఆలోచన ఈ దేశానికి మంచిది కాదు మన పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం ఇచ్చింది ఒక సెక్యులర్ ఒక మత సామరస్యంతో కూడుకున్న పరిపాలన అందించడానికి అవకాశం ఇచ్చారు కేవలం మీరు గెలవడం కోసం ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు చెయ్యడం ఈ దేశానికి మంచిది కాదు ఇట్లాంటి ఆలోచన మానుకోండి రాముడు మీకే కాదు మాకు రాముడే మా ఇంట్లో కూడా మేము రాముని కొలుస్తాం విష్ణుని కొలుస్తాం కృష్ణుని కొలుస్తాం ఎంతోమంది దేవతలుండ్రు ఊర్లూర్ల పోసమ్మ మైసమ్మ ఎల్లమ్మ ఎంతోమంది దేవతలుండ్రు ఇవన్నీ మన సాంప్రదాయంలో భాగం ఎవరి మత విశ్వాసం వాళ్ళది నేను హిందూ గర్వపడతా ముస్లింలను క్రిస్టియన్లను సిక్కులను ఆదరిస్తా గౌరవిస్తా ముఖ్యమంత్రిగా నా బాధ్యత మత సామరస్యం పాటించడం అనేది రాజ్యాంగం మనకు నేర్పిన మన పెద్దలు తరతరాలుగా మనకిచ్చిన మన సాంప్రదాయం ఊర్లలో పీర్ల పనికి ఎవరైనా మనం కాదా చేసేది అలా వాడేది మనం కాదా ఊర్లో ఏదైనా ఉండి చర్చిలో క్రిస్మస్ ందుకు మనం సాయం చేస్తలేమా మన గణేష్ నిమజ్జనం వస్తే ముస్లింలు మనకు అండగా నిలబడతలేరా హైదరాబాద్లో ఇది మన సంస్కృతి మన సాంప్రదాయం దీన్ని కూడా రాజకీయాలకు వాడుకోవాలని బీజేపీ చూస్తుంది మిత్రులారా ఇది దేశానికి మంచిది కాదు కాంగ్రెస్ ఎన్నో యాభై ఏళ్ళ అధికారంలో ఉంది అధికారం కాంగ్రెస్ కు కొత్త కాదు ప్రతిపక్షం అసలే కొత్త కాదు కానీ ఇట్లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది అందుకే ఈరోజు ఇందిరా గాంధీ గారి దేశం కోసం ప్రాణాలు ఇచ్చాను రాజీవ్ గాంధీ గారి దేశం కోసం ప్రాణాలు ఇచ్చాను సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి దేశం కోసం పదవులు త్యాగం చేశాను ఇక ఇప్పుడు త్యాగాలు చేసేది లేదు కొట్లాడేదే ఈ దేశానికి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసేదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారు అందుకే ఈరోజు మీకు స్పష్టంగా మూడు మాటలు ఇస్తున్నా మీ చక్కెర కర్మాగారం తెరిపించే బాధ్యత మాది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నేను చెప్పదలుచుకున్నా అదే విధంగా పసుపు బోర్డు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి ప్రభుత్వం ఎన్డీఏ ఓడి ఇండియా కూటమి గెలిస్తే పసుపు బోర్డు జీవనాన్న మంత్రిగా తీసుకొచ్చి మీకు ఇస్తాడు లేకపోతే ప్రశ్నించే గొంతుకై మోడీ మెడల్ వంచి మీ పసుపు బోర్డు మా జీవనాన్న తీసుకొస్తాడు నాది పూచి అని చెప్పి నా మిత్రులకు చెప్తున్నా విధంగా నేను ఏమన్నా రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు రైతు భరోసా గురించి మాట్లాడుతున్నారు సన్నాసులారా తాతకు దగ్గు నేర్పాడు మా కథలు చెప్పకండి ఎనకటికెప్పుడో రైతు రుణమాఫీ మేం చేసినాం రైతులకు బోనస్ ఇచ్చింది మేము రైతులకు రుణమాఫీ రైతులకు బోనస్ ఇచ్చిన మేము మేము వంద రోజుల్లో ఐదు పథకాలు అమలు చేసే లోపల ఎన్నికల కోడ్ వచ్చింది అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నా బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా పం ఆగస్టు లోపల ఆగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం నాది మా బాధ్యత మీ రైతులకు రుణమాఫీ చేసి మీ రుణం తీర్చుకుంటాం ఈ ప్రభుత్వం మీది మీరు కష్టపడి కొట్లాడి మీరు గెలిపిస్తే వచ్చిన ప్రభుత్వం ఈ రైతాంగం కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది ఈ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత మాది ఇదే కాదు ఆనాడు కేసీఆర్ ఉరేస్తే ఉరేసినట్టే మిమ్మల్ని బెదిరించి ఆయన మాత్రం ఫామ్ హౌస్ లో నూట యాభై ఎకరాలలో ఒడ్లు పండించుకుంటే బండారం బయట పెట్టి బట్టలు ఇప్పదీసి బజార్లో నిలబెట్టిన కేసీఆర్ ఆ రైతులకు నేను మాటిస్తున్నా ఎంతైనా ఊరి పండించుకోండి ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి ఈ గడ్డ నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి గడ్డ ఈ నిజామాబాద్ గడ్డ ఇక్కడనే జైల్లా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదింది దాశరథి గారు నా తెలంగాణ కోటి రతనాల వీణ అని నిజామాబాద్ గడ్డ మీద నుంచి చెప్పారు ఈ గడ్డ ఆనాడు ఎం నారాయణ రెడ్డి గారు మొట్టమొదటి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన గడ్డ ఈ గడ్డ సదాలక్ష్మి తన సొంత బంగారాన్ని అమ్మి తెలంగాణ ఉద్యమానికి అండగా నిలబడ్డ గడ్డ ఈ గడ్డ జట్టి ఈశ్వరి బాయ్ ప్రాతినిధ్యం వహించిన గడ్డ ఈ గడ్డ ఆర్గుల రాజారాం ఈ ప్రాంతం నుంచి పేదల తరఫున నిలబడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసిన గడ్డ ఈ గడ్డ పెద్దలు మండవ వెంకటేశ్వరరావు తెలంగాణ రాష్ట్రంలోనే నిజాయితీ నాయకుని నాయకుడిని చూపించండి అంటే నిలబడి చూపించే మండవ వెంకటేశ్వరరావు గారు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించిన గడ్డ ఈ గడ్డ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డ ఈ గడ్డ డి శ్రీనివాస్ గారు అన్న చెప్తున్నాడు డి శ్రీనివాస్ గారు కూడా కానీ కాకపోతే కొడుకు అక్కడ పోయిన ఈ గడ్డ నిన్న మన భారతదేశానికి ప్రతిష్ట తెచ్చిన బాక్సర్ నిఖత్ జరీన్ మీ గడ్డ మీద పుట్టిన బిడ్డ ఎన్నో కట్టుబాట్లను తెంచుకొని భారతదేశ ప్రతిష్ట పెంచి మనకు మెడల్స్ తీసుకొచ్చిన ఆడబిడ్డ నికి జరీన్ మీ నిజామాబాద్ గడ్డ ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన మాలవత్ పూర్ణ మీ బిడ్డ మీ నిజామాబాద్ గడ్డ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజెప్పదుకున్నా మరి ఇంతమంది గొప్ప ఉన్న ఈ గడ్డ మీద ఈ బిడ్డల్ని నేను ఒకటే మాట్లాడుతున్నా ఒక మాట ఇవ్వమని మిమ్మల్ని అడుగుతున్నాను జీవనాన్ని మీరు పార్లమెంటుకు పంపించుర్రీ మీకెవ్వరు మీ రైతులు పది మందికి బుక్కె బువ్వ పెట్టేటోళ్ళు ఎవరు వచ్చినా ఇంత సాయం చేసేటోళ్ళు దానికో దీనికో వంగేటోళ్ళు లొంగేటోళ్ళు కాదు అందుకే ఈ మీటింగ్కి వచ్చినా రాకపోయినా వీడీసీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ నిజామాబాద్ రైతాంగానికి నేను వేడుకుంటున్నా పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించి నిజామాబాద్ గౌరవాన్ని నిలబెట్టండి పార్లమెంట్లో మీ ప్రశ్నించే గొంతుగా అవుతాడు మీ సమస్యలు పరిష్కరించే మీ నాయకుడు అవుతాడు రైతు నాయకుడు అవుతాడు రైతే నాయకుడు కావాలి మీ రైతు బిడ్డనే ఈ దేశంలో వ్యవసాయానికి నాయకత్వం వహించాలి జీవనన్నను గెలిపించండి జీవనాన్న కేసే ప్రతి ఓటు మీ రేవంత్ అన్న కేసినట్టే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా నా మీద మీకు అభిమానం ఉండి గాంధీ కుటుంబాన్ని గుండెల బట్టి చూసుకోవాలంటే ఈ నిజామాబాద్ గడ్డ మీద నుంచి పెద్దల జీవనాన్ని నన్ను పార్లమెంటుకు పంపించండి మీ సమస్యల్ని పరిష్కరించే పూచి నాది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా మన రేవంత్ త నిగదీసి అడిగే ఒరగాడు విడు భూమి నవనైతాడు కిరసాదల ధైర్యం విడు దుంగ దొరల వ్రతము పడతాడు మన రేవంత్